హాయ్ అండి, welcome to my channel. నేను చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ ఉద్యోగి జీవితం. ఇదిగో సరోజ, వసంత పిన్ని కూతురు పెళ్ళికి కదా మన స్వప్న వస్తోంది అన్నాడు రాజేష్. అవునా, ఎప్పుడట? పిల్లల్ని కూడా తీసుకువస్తుందా అండి? సంతోషంగా అడిగింది సరోజ. ఏమో పెళ్ళాంగారు, తమరే ఫోన్ చేసి కనుక్కోండి అన్నాడు ప్రేమగా. రాజేష్ ఆఫీస్కు వెళ్ళగానే స్వప్నకు కాల్ చేసింది. స్వప్న కూడా పెళ్లికి వస్తోందా అని అనడంతో ఎంతో సంతోషంగా వస్తుంది లేనిది ఆరా తీసింది. స్వప్న సరోజకు ఆడపడుచు, రాజేష్కు గారాల చెల్లి. పెళ్లి చూపులప్పుడు రాజేష్ అతన్ని తల్లిదండ్రులు ఇంకా రాజేష్కు దూరపు బంధువులలో పిన్ని వరుసైన వనితమ్మ, రోహిణి కూడా వచ్చి సరోజను చూసుకున్నారు. సన్నగా మెరుపు తీగలాగా ఆకర్షించే అందమైన కళ్లతో మన సరోజ చూడగానే రాజేషు మనసు సంగీత రాగమే అయింది. ఇద్దరూ చూడచక్కని ఈడు జోడు. కానీ ఈ పెళ్లి సంబంధం వద్దంటే వద్దు అని తీర్మానించింది రాజేష్ తల్లి రుక్మిణి. కారణం వాళ్లకు అదివరకే సరోజ పిన్ని కూతురు మహి గురించి తెలుసు కనుక. పెళ్లి చూపులకు వచ్చే వరకు రాజేష్ తల్లిదండ్రులకు సరోజ, మహిత బంధువులనే విషయం తెలియదు. సరోజకు వరుసకు పిన్ని కూతురు అయిన మహితకు రాజేష్ పెదనాన్న కొడుకుతో 2 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. మహిత కాస్త గారాభంగా పెరిగిన పిల్ల. ఇంటి పనులు వంట పనులు పెద్దగా తెలియవు, మాట అంటే పడదు. ఆ పిల్ల చాలా మొండిది. పైగా ఇంటి పనులు చేయడంలో సోమరిపోతు. పెళ్ళైన 2 ఏళ్లకే సంసారం వీధికెక్కింది. ఎప్పుడు చూడు పెద్దల పంచాయతీలు పెట్టడం, చీటికి మాటికి అలిగి మహిత పుట్టింటికి వెళ్ళిపోవడం చాలా సాధారణమైన విషయం అయిపోయింది. అలాంటి వాళ్ళకి సరోజ కుటుంబం దగ్గర బంధుత్వం అవడం వల్ల సరోజతో రాజేష్ పెళ్లి జరిపిస్తే వీళ్ల సంసారం కూడా ఇలాగే అయిపోతుంది అనని భయపడ్డారు రాజేష్ తల్లిదండ్రులు. కానీ రాజేష్కు సరోజ తెగ నచ్చేసింది. అదే విషయాన్ని తన చెల్లెలైనటువంటి స్వప్నకు చూచాయగా చెప్పాడు. స్వప్నకు అన్న అంటే చాలా ఇష్టం. అన్న మనసు తెలుసుకొని వెళ్ళి తన తల్లికి ప్రేమగా సర్ది చెప్పింది. పిల్లలంటే అమితమైన ఇష్టం ఉన్న రాజేష్ తల్లిదండ్రులు చివరకు ఒప్పుకొని రాజేషు సరోజల పెళ్లి జరిపించారు. పెళ్ళి అయిన తర్వాత రాజేష్కు భార్యగా వచ్చినప్పటికీ సరోజకు తన ఆడపడుచు స్వప్న అంటే బెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది. స్వప్న కూడా చాలా అణుకువైన పిల్ల. రాజేష్ సాఫ్ట్వేర్ ఇంజనీరు, స్వప్న కూడా ఎంటెక్ చదువుతోంది. సరోజ పీజీ పూర్తి చేసింది. సరోజకు ఉద్యోగం చేయడం ఇష్టం లేక ఇంట్లోనే ఉండి ఇంటి పనులు చేసుకునేది. చాలా పద్ధతిగా ఓపికగా సరోజ అంటే అందరికీ ఇష్టం ఏర్పడిపోయింది ఇంట్లో. ఎప్పుడు చూడు చదివే లోకంగా ఉంటూ కూడా వదినతో చాలా ప్రేమగా ఉండేది స్వప్న. స్వప్న అంటే కూడా సరోజకి విపరీతమైన ప్రేమ. నిజానికి సరోజ వాళ్ళది కొంచెం పేదరికమైన కుటుంబం అయితేనేమి ఏ రోజు కూడా సరోజ పుట్టింటి పేదరికాన్ని ఎవరూ గుర్తు చేసేవాళ్ళు కాదు. చక్కటి కుటుంబంలోనికి వచ్చినందుకు తన అదృష్టానికి ఎంతో మురిసిపోయేది సరోజ.
స్వప్నకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. అన్ని సంబంధాల్లోకి ఈ మధ్యనే ఎంపీడీఓగా ఉద్యోగం తెచ్చుకున్న గౌతమ్ ఇంట్లో అందరికీ నచ్చాడు. ముఖ్యంగా స్వప్నకు నచ్చాడు. ఇంకేముంది, పెళ్లి ఖాయమైంది. అంగరంగ వైభవంగా పెళ్లి జరిగిపోయింది. గౌతమ్కు స్నేహితులు చాలామంది ఉన్నారు. ఎవరినీ కష్టపెట్టి బాధ పెట్టని మనస్తత్వం. స్వప్న గౌతమ్లు చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఉన్నతమైనటువంటి ఉద్యోగం, పని ఒత్తిడి ఎక్కువ. ఉద్యోగ నిర్వహణలో భాగంగా కొన్ని ప్రభుత్వ పనులు ప్రైవేటు కాంట్రాక్టులకు ఇవ్వాల్సి వచ్చినప్పుడు గౌతమ్ తన స్నేహితుడైనటువంటి ఆ నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యే తమ్ముడైన కిరణ్కు అనుకూలమైన కాంట్రాక్టులు ఇప్పించాల్సి వచ్చింది. కిరణ్ తన తప్పును గౌతమ్ మీదకి నెట్టేసి ఇంకా ఆ పనుల్లో జరిగిన అవకతవకలకు కూడా గౌతమ్నే బాధ్యుడిని చేశాడు. గౌతమ్ ఉద్యోగం విధుల నుండి సస్పెండ్ అయ్యాడు. ఈ విషయం తెలియగానే గౌతమ్ స్వప్నలు మానసికంగా చాలా దిగులు పడిపోయారు. ప్రతిరోజు గౌరవంగా తలెత్తుకొని తిరిగిన బ్రతికిన కుటుంబము ఇప్పుడు చెయ్యని తప్పుకు భయంకరమైన శిక్ష అనుభవించాల్సి వస్తుంది. నిజానికి ఆ రోజు ప్రభుత్వ పనుల్లో ఆ ఎమ్మెల్యే తమ్ముడికి ఇప్పించకపోయినట్లయితే గౌతమ్కు విధి నిర్వహణలోనే సమస్యలు ఆ ఎమ్మెల్యే తమ్ముడే కల్పించేవాడు. ఉద్యోగంలో ఉండేవాడు కొన్ని కొన్ని సందర్భాల్లో మంచి చేసినా చేయకపోయినా సమస్యలు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకసారి ఆ ఉద్యోగాల నుంచి లాభపడిన వారు కూడా ఆ ఉద్యోగులనే నిందిస్తుంటారు. గౌతమ్ తల్లిదండ్రులు తండ్రి గుండెపోటుకు గురయ్యాడు. హాస్పిటల్లో జాయిన్ చేశారు. స్వప్న కుటుంబానికి జరిగిన నష్టాన్ని తలుచుకొని రాజేష్ కుటుంబం ఎంతో దిగులు పడ్డారు. రెండు కుటుంబాల్లో సంతోషం మాయమైపోయింది. అలాంటి సమయంలో స్వప్న తల్లి కాబోతుందనే విషయం తెలిసింది. అంత సంతోషకరమైన వార్త కూడా రెండు కుటుంబాల్లో సంతోషాన్ని నింపలేకపోయింది. స్వప్నకు స్కానింగ్లో కమల పిల్లలు ఉన్నారనే విషయం తెలిసింది. ఎంతో పండగలాగా అలాంటి సంతోషం. ఒక కంట పన్నీరు, ఒక కంట కన్నీరు అంటే ఇదేనేమో. గౌతమ్ తన మంచితనానికి జరిగిన అవమానాన్ని భరించలేకపోయాడు. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో ఇంటి నుండి బయటకు వచ్చి దూరంగా ఉన్న రైలు పట్టాల వైపు వెళ్ళాడు. ఈ లోకం నుండి శాశ్వతంగా సెలవు తీసుకుందాం అనుకున్నాడు. పరధ్యానంగా బాధగా రైలు పట్టాలపై నడుస్తున్న అతనికి అకస్మాత్తుగా స్వప్న అందమైన నవ్వు ముఖం, కడుపుతో ఉంటూ కూడా తన కోసం పడే తపన గుర్తొచ్చింది. అంతే, తన తప్పు ఎంత తప్పు చేస్తున్నాడో తెలుసుకొని తను లేకపోతే స్వప్న, ఇంకా లోకం చూడని స్వప్న కడుపులో పెరుగుతున్న ప్రతిరూపాలు, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు గుర్తుకొచ్చారు. అక్కడే ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చొని గుండెలోని బాధంతా కరిగి కన్నీరైంది. తన ఆ బాధ నుండి విడిచిపెట్టేదాకా మౌనంగా రోధించాడు. తను తెలియక చేసిన తప్పుకు తన కుటుంబంలోని ప్రతి ఒక్కరూ బాధ అనుభవిస్తున్నారు. భగవంతుడా, ఈ పరిస్థితి నుంచి నువ్వే కాపాడాలి. నేను తప్పు చేయలేదు, పోరాడే ధైర్యాన్ని ఇవ్వు స్వామి అని వేడుకున్నాడు. ఇంటికి తిరిగి రావడంతో నడక మొదలుపెట్టాడు. అక్కడ స్వప్న గదిలో ప్రక్కన భర్త లేకపోవడంతో కంగారుగా ఇంట్లో వెతికింది. అప్పటికే గౌతమ్ తల్లిదండ్రులు కూడా అర్ధరాత్రి కావడంతో ఆందోళన పడ్డారు. స్వప్నకు ఎందుకో మనసు కీడు శంకిస్తుంది. ఆ సమయంలో ఇంట్లోకి వస్తున్న గౌతమ్ కనిపించాడు. అందరి ప్రాణాలు పోయి తిరిగి వచ్చినట్లు అనిపించింది.
ఇక ఆ విషయం పొడిగించకూడదనుకున్న ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. స్వప్న గౌతమ్ను పట్టుకొని ఏదో జరగకూడని జరగబోతున్నట్టు అనిపించిందండి. మీ మంచితనమే మీకు శాపం. ఏ నిర్ణయం తీసుకున్నా మన కుటుంబం గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని బాధపడింది. మరుసటి రోజు ఉదయం ఈ విషయాలన్నీ రాజేషు సరోజలకు చెప్పింది. రాజేషు సరోజలకు గౌతమ్ మానసిక పరిస్థితి తెలిసి చాలా బాధపడ్డారు. ఇక అప్పటి వరకు వారం తిరిగేలోపు గౌతమ్కు తిరిగి ఉద్యోగంలో చేర్పించాల్సిందిగా లెటర్ అందింది. ఆ లెటర్ వెనుక జరిగిన విషయం రాజేష్ ముగ్గురు ఉన్నతాధికారులను కలిసిన విషయం వివరించాడు. అందులో ఇద్దరు అధికారులు నిజం తెలుసుకుని గౌతమ్ నిజాయితీని గుర్తించి తమకంటే ఉన్నతాధికారులకు మంచిగా రిపోర్ట్ రాసి పంపారు. ఒక అధికారి మాత్రం కొంత డబ్బును లంచం అడిగాడు. అసలే అందరికీ అవినీతి వల్ల గౌతమ్ ఈరోజు ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నాడు. అందుకే రాజేష్ కూడా అవినీతి అధికారిని ఎదిరించి దలుచుకోలేదు. అలాగని అవినీతిని ప్రోత్సహించలేదు. ఇద్దరూ నిజాయితీ అధికారుల సిఫార్సుతో గౌతమ్ తిరిగి విధుల్లో జాయిన్ అయ్యాడు. తర్వాత కొన్ని నెలలకు స్వప్నకు పండంటి కవలలు జన్మించారు. గౌతమ్కు పునర్జన్మ దొరికినట్లు అయ్యింది. ఒకరోజు ఎమ్మెల్యే తమ్ముడు కారుకు యాక్సిడెంట్ జరిగి ఒక కాలు పూర్తిగా తీసేశారు. గౌతమ్ స్నేహితుడు ఫోన్ చేసి గౌతమ్కు చెప్పాడు. తన స్నేహితునికి ద్రోహం చేశాడనో ఇంకేం బాధని తెలియదు. కానీ గౌతమ్లో ఎటువంటి స్పందన లేదు యాక్సిడెంట్ విషయం మీద. మళ్ళా అందరి జీవితాల్లో తుఫాను తర్వాత వాతావరణం ప్రశాంతం అయింది. సమస్య లేని మనిషి కానీ జీవితం కానీ ఉండదు. కాకపోతే పరిష్కార మార్గాలు ముఖ్యం. ఉద్యోగి కూడా మనిషే, అతనికి కూడా ప్రేమించే కుటుంబం ఉంటుంది. అనవసరంగా నిందలతో వేదనకు గురి చేయకూడదు. కొందరి నిజాయితీ నిరూపించుకోగలుగుతారు, కొందరు నిజాయితీగా ఉన్నప్పటికీ నిరూపించుకోలేరు. నిజంగా అవినీతి పరులను శిక్షించే మనసులు కాదు, ఆ భగవంతుడు కర్మరూపంలో కర్మ ఫలితాలను ఇస్తాడు. బంధాలు ఏవైనా మనసును మరిపించే అనురాగ రంజితాలు. బంధాలు మనల్ని మానసికంగా దృఢపరిచి మనసుకు ఆత్మీయతను పంచే ప్రేమ తరువులు అవుతాయి. మనలోని చీకటి శూన్యాన్ని ప్రేమ వెలుగుతో నింపే దీపాలు. బంధాలు కష్టాలు వడగాలులు సోకి మదిని వాడిపోనీక మమతల చిరుజల్లులు కురిపించే ఆత్మీయ ప్రేమ మేఘమాలికలు. కాపాడుకున్న వాళ్ళకి అంతులేని నిధి ఉన్నట్లే. సర్వేజన సుఖినో భవంతు.